All in one Subhashini Vlogs స్వాగతం. ఈరోజు ఏం చూపించబోతున్నానంటే, ఏంటా గ్లాస్లో నీళ్ళు చూపించి ఏం చూపించబోతున్నాను అని చెప్తుంది అనుకుంటున్నారా? చెప్పబోతున్నాను అనమాట. ఇదిగో మన ఇంట్లో మనకి బెండకాయలు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి కదా, ఉన్న వాటిని ఏం చేస్తారంటే ఇదిగో ఒక నాలుగు నాలుగు కానీ ఒక ఆరు కానీ బెండకాయలు తీసుకోండి. మనకి మోకాళ్ళ నొప్పులు, ఈ షుగర్ ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే నైట్ పూట ఈ నాలుగు బెండకాయ ముక్కల్ని ఇదిగో ఇలా వాటర్లో, తాగే వాటర్లో వేసేసి ఒక నైట్ అంతా నానబెట్టుకోండి అనమాట. అంటే వేసేసి వదిలేసేయండి. తెల్లారి పొద్దున్నే ఏం చేస్తారంటే పరగడుపున ఈ వాటర్ తాగారనుకోండి, మోకాళ్ళ నొప్పులు కానీ షుగర్ కంట్రోల్ కానీ ఉంటుందన్నమాట. మీరు కూడా చేసి చూడండి. ఏదైనా మనం చేస్తున్నాము అంటే ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ అలా చేయాలి. ఇదైతే ట్యాబ్లెట్స్ మెడిసిన్స్ వాటన్నిటికన్నా సైడ్ ఎఫెక్ట్స్ లేని మెథడ్ కదా. మీరు కూడా చేయండి. ఈ పెద్దలందరూ ఇట్లా చేస్తుంటారనమాట. మా అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు అలా చేసేవాళ్ళు అలా అనమాట. అందుకోసం అది గుర్తొచ్చి నేను ఈరోజు మీకు కూడా చెప్దామని చెప్పేసి చెప్తున్నాను అనమాట. చేసి చూడండి, నష్టమే ఉంది దానివలన, తగ్గితే ఎవరికైనా మంచిదే కదా. అంటే మరి ఒక నలభై రోజులు అలా చేసి మానేసి కుదరలేదు అనుకుంటే కాదు, త్రీ మంత్స్ అలా మన ఏజ్ని, మనకి పెయిన్స్ ఎన్న ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి అనేది కనీసం అన్ని నెలలు అనమాట. అన్ని నెలలన్నా చేయాలన్నమాట. మీరు కూడా చేసి చూడండి ఫ్రెండ్స్. ఎవరికైనా తగ్గిందనుకోండి నన్ను గుర్తుపెట్టుకుంటారు, తగ్గలేదనుకోండి నన్ను మర్చిపోతారు, అంతే కదా ఫ్రెండ్స్. దీనిలో మనం నష్టపోయేది ఏం లేదు కదా. చేసి చూడండి.